ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం విజయవంతం చేయాలి అని నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న విజయవాడ మేయర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ విజయవాడలో ఉన్న 64 డివిజన్ నుంచి అందరూ పాల్గొంటున్నారు అని, అందరూ ఆడుదాం ఆంధ్రలో తమ టాలెంట్ చూపించి స్టేట్ లెవెల్లో గుర్తింపు పొందాలి అని ఆమె మీడియా ముందు వివరించారు.
నియోజకవర్గంలో వరాగారి ఆధ్వర్యంలో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి గారు దేవినేని అవినాష్ గారు, అలాగే మన డిప్యూటీ మేయర్ గారు, అలాగే ఏసీపీ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు అందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. పార్టీ నాయకులు, యూత్ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయటం జరుగుతుంది. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లోన 1 మంత్ బ్యాక్ నుంచే మేము చెప్పడం జరుగుతుంది. 33,000 మెంబర్స్ ఇంతవరకు మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవటం జరిగింది. అలాగే 400 టీమ్స్ అన్నాయి, 4,000 టీమ్స్ అన్నాయి కూడా మనం ఫామ్ చేయడం జరిగింది. అలాగే అన్ని ఏదైతే మనకి ఏ ఏ సచివాలయాలు ఉన్నాయో సచివాలయాలు 260 సచివాలయాలకు కూడా మనం ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సచివాలయాల లెవెల్లో కూడా లాస్ట్ టైం కూడా మనం లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈసారి సీఎం గారి ఆధ్వర్యంలో ఇంత చక్కని కార్యక్రమం యూత్కి అందచేయటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన సచివాలయంలోన ఉన్న సెక్రటరీలు కూడా చాలా వరకు ఈరోజు స్పోర్ట్స్ కోటాలోనే రావటం జరిగింది. వాళ్ళందరికీ కూడా సచివాలయాల్లో రోజు వాళ్ళు పనిలో ఉండి ఇది ఒక ఆట విడుపుగా ఉంటుంది. వాళ్ళు గతంలో ఉన్న స్పోర్ట్స్ కోటాలో వచ్చినారు కాబట్టి ఇది చాలా చక్కగా వినియోగించుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇందులో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే విజయవాడ నగరంలో 64 డివిజన్లకు గాను డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క డివిజన్ కార్పొరేటర్లు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ టీంని వాళ్ళు ప్రోత్సహించుకోవడం జరుగుతుంది. అలాగే 3 నియోజకవర్గాల వారి కూడా ఈ కాంపిటీషన్ అన్నది చాలా చక్కగా నడుగుతుంది. అలాగే మనకి నియోజకవర్గాల వారి, అలాగే డిస్ట్రిక్ట్, అలాగే స్టేట్ లెవెల్లో కూడా ఈ కాంపిటీషను చాలా చక్కగా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే దీనిలో పూర్తి స్థాయిలో ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి స్టేట్ లెవెల్లో వెళ్ళాలి, డిస్ట్రిక్ట్ లెవెల్లో కొట్టాలి, స్టేట్ లెవెల్లో కొట్టాలనుకున్న ఎవరైనా ఉన్నా చాలా చక్కగా ఇందులోన మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. మీకు ఇది మంచి ప్లాట్ఫాము. ఎందుకంటే మన టాలెంట్ ఎక్కడో ఒక్కడ చూపించుకుంటేనే మనం అన్నది బయటకు వస్తాం. కాబట్టి మీకు మీ టాలెంట్ చూపించుకునే ఒక ప్లాట్ఫామ్ అన్నది ఈరోజు మీకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఆడుదాం ఆంధ్ర అన్న కార్యక్రమంతో ఏర్పాటు చేసినారు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో ఖోఖో కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, షటిల్ కానీ, అలాగే క్రికెట్ కానీ, ఈ వీటిల్లోన ఎవరైతే నైపుణ్యం కలిగి ఉన్నారో, ఎవరికైతే ఇంట్రెస్ట్ అయి ఉన్నారో ప్రతి ఒక్క పిల్లలు వచ్చి ఇందులోన మీ టాలెంట్ని చూపించండి. చూపించి స్టేట్ లెవెల్లో మీరు ఆడగలిగితే మీకు ఇంకా చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక కార్యక్రమాన్ని యూత్ మొత్తం వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.